మొన్న జరిగిన భువనగిరిలో సాయి కృపా బిల్డింగ్లో గల ఎస్సీ హాస్టల్లో అనుమానాస్పదంగా మృతి చెందిన భవ్యశ్రీ, వైష్ణవి ఆత్మహత్యను నిరసిస్తూ గురువారం మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని సావిత్రిబాయి పూలే విగ్రహం వద్ద Bahujan Sena, DMK party, judges colony association, BC నాయకుల సంయుక్త ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ తీసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బాధితుల తరఫున వాసుకే యాదవ్ మాట్లాడుతూ భవ్యశ్రీ, వైష్ణవులది ఆత్మహత్య కాదని హత్య అని అనుమానిస్తూ నిరసన చేపడుతున్నామని తెలిపారు. హాస్టల్ యాజమాన్యం హత్యను ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్న నేపథ్యంలో నిజానిజాలను అందరికీ తెలియజేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యని, ఇప్పటివరకు ఈ హత్యలపై చర్యలు చేపట్టకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమన్నారు. ఈ హాస్టల్లో చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు కొనసాగుతున్నాయని, వారే వారిని ఎక్కడికో తీసుకెళ్లి హత్య చేసి రూమ్లో ఉరివేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ గంజాయి బ్యాచ్లను పెంచి పోషిస్తుందని విమర్శించారు. వెంటనే ప్రభుత్వం దీనిపై స్పందించి సరైన విచారణ జరిపించి హాస్టల్ వార్డెన్ శైలజను, ఆటో డ్రైవర్ ఆంజనేయులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బహుజన సేన రాష్ట్ర working president Vasuki Yadav, DMK party రాష్ట్ర ప్రెసిడెంట్ అశోక్, జడ్జెస్ కాలనీ అధ్యక్షులు అంజయ్య గౌడ్, చంద్రారెడ్డి, వీరాచారి, విజయశ్రీ కాలనీ ప్రెసిడెంట్ భార్గం రాజేశ్వరం, మోరా రమేష్, మాజీ ఎంపీటీసీ వెంకన్న, రామ్ రమణాగౌడ్, అంజిగౌడ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రోజు భువనగిరి సాయి కృప బిల్డింగ్లో ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లో ఇద్దరు 10వ తరగతి చదువుతున్న అమ్మాయిలు, 14 సంవత్సరాలు కలిగిన బిడ్డలు ఇలా చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడానికి కారణమైన అంశాలు, ప్రభుత్వం చేస్తున్న అంశాలు ఆత్మహత్య చేసుకున్నదని అక్కడ మేము పోయి లోతుగా పరిశీలించినాం. ఎక్కడైతే చంపివేయబడ్డారో అక్కడికి వెళ్ళి ఆ పరిసరాలను మేము పరిశీలించినాం. అక్కడ సిబ్బందిని మేము అడిగినాం. అక్కడ స్థానిక విద్యార్థులను కూడా మేము ప్రశ్నించడం జరిగింది. కానీ అక్కడ ఆత్మహత్య చేసుకోవడానికి అవకాశమే లేదు. ఇది ప్రభుత్వ హత్య. ఇది ఆ పిల్లలను ఎక్కడో చంపేసి హాస్టల్లోకి తీసుకొచ్చి ఇవాళ ఉరివేసి ఇవాళ సీన్ క్రియేట్ చేసి ఆత్మహత్య చేసుకున్నారని చేతులు దులుపుకుని ఇవాళ ఆ సమస్యను, ఆ మరణాలను ఇలా కప్పిపెట్టడానికి, బొందపెట్టడానికి ప్రభుత్వము కుట్రపూరిత వైఖరి ఇలా అవలంబిస్తా ఉన్నది. ఇక్కడే కాదు, యావత్ రాష్ట్ర వ్యాప్తంగా బాలికల హాస్టళ్లకు ఎక్కడా రక్షణ లేదు. మేము హాస్టల్ పోతే చాలా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అక్కడ కనీసము మౌలిక సదుపాయాలు లేవు, ఒక బాత్రూములు లేవు, ఒక సెక్యూరిటీ కెమెరా లేదు. అక్కడ కనీసం ఆ పిల్లలకు రాత్రిపూట రక్షణ లేని పరిస్థితి. ఇవాళ మా బిడ్డలను హాస్టల్ అని చెప్పి ఇవాళ వాళ్ళని తీసుకుపోయి చంపేస్తా ఉన్నారు. ఇవాళ మా బిడ్డలకు చదువు చెప్పిస్తామని తీసుకుపోయి ఇవాళ గవర్నమెంట్ హాస్టళ్లలో పెట్టి మా బిడ్డలను తిండి లేక చంపేస్తున్నారు, ప్రశ్నిస్తే చంపేస్తా ఉన్నారు. ఇవాళ ఘోరాతి ఘోరమైన హింస పెడతా ఉన్నారు మా బిడ్డలను. మేము ఏం చేసినాం పాపం? మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించలేదా? మేము ఓట్లేసి గెలిపించినందుకేనా ఇది? మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు మీకు ఓట్లేసి గెలిపించినందుకేనా ఈ పరిస్థితి? పోయిన ప్రభుత్వం ఇట్లా అన్యాయాలు చేస్తుందని ఇలా నువ్వు గద్దె ఎక్కినావు రేవంత్ రెడ్డి. ఇలా నువ్వు చేస్తున్నది ఏంటిది? నువ్వు వచ్చిన తర్వాత మా హాస్టళ్లలో కానీ మా బిడ్డల స్కూళ్ళలో కానీ ఏ మార్పులు తీసుకొచ్చినావు? ఇవాళ ఘోరాతి ఘోరంగా ఇవాళ హాస్టల్ చుట్టూ గంజాయి బాచీలు తిరుగుతున్నాయంట. ఇవాళ మా బిడ్డలకు గంజాయి అలవాటు చేస్తున్నావు నువ్వు. ఇవాళ మా బిడ్డల హాస్టల్ల చుట్టూ గంజాయి బాచీలను తిప్పుకుంటూ వాళ్ళ గంజాయి బానిసలను చేసి ఇవాళ వాళ్ళను చదువుకు స్వస్తి చెప్పే విధంగా, ఇవాళ బిడ్డల తల్లిదండ్రులు హాస్టల్లో పంపితే భయపడే విధంగా, ఇవాళ బిడ్డల తల్లిదండ్రులు మా బిడ్డలు అక్కడికి పోతే చనిపోతారు, మా బిడ్డలు మా దగ్గరే ఉండాలి, ఈ చదువు వద్దు, మా బిడ్డలు మా దగ్గర ఉండాలి అని చెప్పి ఇవాళ బిడ్డలను చదువుకు దూరం చేసే ఇలా దీన పరిస్థితి ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతంలో వచ్చిందంటే ఈ ప్రభుత్వాలు, ఈ పాలక పార్టీలు సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశము. ఇలా మరుగుదొడ్లు కల్పించలేని ఈ ప్రభుత్వాలు ఇవాళ మేము ఏదో గొప్ప చేస్తున్నాం, ఇవాళ మేము అభివృద్ధి చేస్తున్నాం అని డంకాలు బజాయిస్తున్న ఈ ప్రభుత్వాలు ఇవాళ వాళ్ళకే, వాళ్ళు ఏదైతే ధనికులకే ఇలా ధనికుల లాభం కోసం ఇవాళ ఈ ప్రభుత్వాలు పనిచేస్తా ఉన్నాయి. పేద బలహీన వర్గాల పిల్లలకు, పేద బలహీన వర్గాలకు, ఇవాళ రైతులకు కానీ, ఇవాళ విద్యార్థులకు కానీ ఉపాధి, ఇవాళ జాబు లేని పరిస్థితులు, ఇవాళ జాబులు కూడా కల్పించలేని పరిస్థితులలో ఇలా దీని వ్యవస్థలు, ఈ విద్యా వ్యవస్థను ఇవాళ ఈ ప్రభుత్వాలు నీరుగార్చినాయి. హాస్పిటల్ వ్యవస్థను నీరుగార్చినాయి. ఇలా హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో మౌలిక వసతులు లేవు. ఇలా ఈ ఏదైతే గవర్నమెంట్ బడులు ఏదైతే ఉన్నాయో, మహాత్మా జ్యోతిబా పూలే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఏదైతే ఉన్నాయో అలా కనీసం మౌలిక వసతులు లేవు. ఇవాళ మీ పిల్లలు అక్కడ ఉంటారా? ఇవాళ ఆ హాస్టల్లో మీ బిడ్డలను ఉంచితే ఆ హాస్టల్ ఏ పరిస్థితి ఉంటున్నా? ఇవాళ హాస్టల్లో మీ బిడ్డలను చదివిస్తే ఇవాళ హాస్టల్ అట్లే ఉండునా? ఇవాళ హాస్టల్లో మీ బిడ్డలు చనిపోతే ఇవాళ మీరు చర్య తీసుకోకుండా ఉందురా? ప్రియాంక రెడ్డి చనిపోతే ఇమీడియట్గా తీసుకుపోయి కాల్చి పడేసిండే. అక్కడ నిర్భయ చనిపోతే ఇలా నానా హంగామా చేసిరా దేశవ్యాప్తంగా, అల్లా కల్లోలం చేసి నిర్భయ చట్టం తీసుకొచ్చి ఇట్లా చేసిరే. ఇలా ఆంధ్రప్రదేశ్ లో ఒక దిశ చట్టం తీసుకొచ్చి చేసిరే. మరి ఆ చట్టాలన్నీ ఎక్కడ పోయినాయి? రోజు మా బిడ్డలు పదుల సంఖ్యలో ఆత్మ చనిపోతున్నారే. ఇలా రోజు తిండి లేక వాళ్ళు ఇబ్బందులు పట్టుకుంటూ మీరు ఇబ్బందులు పెడుతుంటే ఇలా చనిపోతా ఉన్నారు, మీరు చంపుతా ఉన్నారు, అత్యాచారాలు చేస్తా ఉన్నారు, గంజాయి అలవాటు చేస్తా ఉన్నారు. ఇలా మా జాతుల పట్ల, మా కుటుంబాల పట్ల, మా బలహీన వర్గాల పట్ల, మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పట్ల మీ మెతక, మీ మొండి వైఖరికి నిరసనగా, మీ నిరంకుశ వైఖరికి నిరసనగా ఇలా కుటుంబాలకు మీరు న్యాయం చేయకపోతే ఇంకా 5 రోజులు 10 రోజులు మేము టైం ఇస్తున్నాం. ఈ 5 రోజులు 10 రోజుల బాధిత కుటుంబాలకు మీరు అండగా నిలబడపోతే 11వ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తీవ్రతం చేస్తాం. అన్ని సంఘాలను ఇన్వాల్వ్మెంట్ చేస్తాం. ఇలా విద్యార్థి సంఘాలను ఏకం చేస్తాం, కుల సంఘాలను ఏకం చేస్తాం, ప్రజాస్వామికవాదులను ఏకం చేస్తాం, ప్రజా సంఘాలను ఏకం చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తీసుకొస్తాం. రేవంత్ రెడ్డి, ఇప్పటికే మీ ప్రభుత్వం బదనామైంది. ఇంకా మీ ప్రభుత్వం బదనాం కావాలనుకుంటే, బదనాం వద్దు అనుకుంటే ఇవాళ ఇమీడియట్లీ నువ్వు ఇలా బాధిత కుటుంబాలను ఆదుకోవాలి. ఇవాళ బాధిత కుటుంబాల దగ్గరికి ఒక్క ఎమ్మెల్యే కానీ, ఒక్క మంత్రి కానీ, ఇవాళ ఏ అధికార పార్టీ సంబంధించిన ఏ ఒక్క నాయకుడు కూడా పోతలేడు. నువ్వు కేసీఆర్ విమర్శించినావు, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించినావు, మేము నమ్మినాం. కానీ నువ్వు చేస్తున్నదేంది?
నువ్వు చేస్తున్నది అదే కదా. నువ్వు వచ్చిన ఈ 100 రోజులలో నువ్వు చేసే పని ఏంటిది? ఒక్క హాస్టల్లో ఒక బిడ్డ చనిపోకుండా నువ్వు ఆపగలిగినవా? ఇది ఖచ్చితంగా పాలక పార్టీలు, ఈ దోపిడీకుల పార్టీలు ఇవాళ మా పట్ల ఈ మొండి వైఖరి, నిరంకుశ వైఖరి ఇట్లే కొనసాగుతాయి. మీరు ఇదే విధంగా కొనసాగితే మా ఆగ్రహాన్ని చవి చూడాల్సి వస్తుంది అని ఆ కుటుంబాలను ఇప్పటికైనా ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ జేజేలు పలుకుతున్నా, ఉద్యమ దండాలు చెప్తున్నా, బాధిత కుటుంబాల తరపున మీకు కృతజ్ఞతలు చెప్తున్నా. ఇదే సహకారం నాకు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా.
అమరవీరులకు.